యానంపేట గ్రామం పోచారం మున్సిపాలిటీ ఘట్కేసర్ మండల్ మేడ్చల్ జిల్లా శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం 3వ వార్షికోత్సవం చైర్మన్ కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. గ్రామ పురోహితుడు గొంగులూరి రామ్మూర్తి శర్మ నిర్వహిస్తున్నారు.
పూజయామి. ధనధాయ నమః. ధనధమావాయ స్థాపయామి పూజయామి. నాగకర్ణాయ నమః. నాగకర్ణమావాహయామి స్థాపయామి పూజయామి. మారీగణాయ నమః. మారీగణమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం
ఓం ప్రేతార్కాయ నమః. అక్షంతలు మధ్య కలశం మీద వేస్తుండండి.
స్థాపయామి పూజయామి. ఓం భీకరాయ నమః. భీకరమావాయామి స్థాపయామి పూజయామి.
ఓం సింహ పూజయామి. ఓం శుక్రతుండాయ నమః. శుక్రతుండమావాయ స్థాపయామి పూజయామి. ఓం యక్ష్మప్రియాయ నమః.
యక్షప్రియమావాయామి స్థాపయామి పూజయామి.
మేఘవాహనాయ నమః.
వాహనమావాయామి స్థాపయామి పూజయామి.
ఓం త్రిమే నమః.
ఉత్తరే సోమాయ నమః. సోమమావాయామి స్థాపయామి పూజయామి. ఓం ఈశానాయ నమః. ఈశానమావాయామి స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రమావాయామి స్థాపయామి పూజయామి. ఓం అగ్నే నమః. ఓం అగ్నిమావాయామి స్థాపయామి పూజయామి. ఓం యమాయ నమః. ఓం యమ
పూజయామి. ఓం ఇతి క్షేత్రపాలకాధిష్టాన దేవతాభ్యో నమః. ఆ కలశం మీద అక్షతలేయండి, పసుపు వేయండి, కుంకుమ వేయండి. క్షేత్రపాలకాధిష్టాన దేవతాభ్యో నమః. ఓం మహిద్యౌరిత్యాదే ప్రతిపద్యా కలశం తత్ర సంస్థాప్య క్షేత్రస్య పదే మధుమంతమూర్తిం దే. యానంపేట గ్రామం ఇది. ఈ యొక్క గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారు కొన్ని తవ్వకాలలో పాత చిన్న విగ్రహం అనేటువంటిది బయటపడ్డది. తవ్వుతుంటే ఊరి గ్రామస్తులందరూ కూడా చూశారు. అదేవిధంగా చూసి 3 సంవత్సరాల క్రితము ఈ యొక్క ప్రతిష్టాపన మనకి పెద్దమ్మ తల్లిగా చూసి గుర్తించి పెద్దమ్మ తల్లి యంత్ర ప్రతిష్ట, మూర్తి ప్రతిష్ట గావించారు. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవ కార్యక్రమాలు అవుతున్నాయి. ఇది మూడవ సంవత్సరము. భక్తులందరూ మళ్ళీ కలిసి ఆలయంలాగా మందిరంలాగా ఉండకూడదు, ఆలయం కావాలి అని ఆ యొక్క ఆలయ ధర్మానుష్ఠానం ఆగమానుష్ఠానం ప్రకారంగా మనకు ధ్వజస్తంభము ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించుకొని ఆ యొక్క ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుంది. దానిలో భాగంగా నిన్నటి నుంచి మహాగణపతి పూజ, తర్వాత దీక్షాగ్రహణము, ధ్వజారోహణము జరిగాయి. తండిల దేవతల పూజలయ్యాయి. నవగ్రహాలు కానివ్వండి, లేదా యోగిని దేవతలు, వాస్తు దేవతలు, క్షేత్రపాలక, సర్వతోభద్రమండలాది దేవతల పూజలు గావించి నిన్నటి రోజున భక్తులందరి చేత గ్రామస్తులు, ఇతరత్ర కాలనీ వాళ్ళందరూ కూడా వచ్చి వందల సంఖ్యలో, వేల సంఖ్యలో వచ్చి జలాదివాస కార్యక్రమం చేశారు. ఈరోజు కూడా సాయంకాలము మళ్ళీ శయ్యాదివాసము, ఫలాదివాసము, ధాన్యాదివాసం అనేటువంటిది ఉంటుంది. తర్వాత మళ్ళీ రేపు ఉదయం 9:32 మనకు ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతున్నది. ఈ యొక్క అమ్మవారిని తలిచినంత మాత్రంలో మనకు రోడ్డు పైన వెళుతూ ఉంటే తలిచినంత మాత్రంలో మనలో ఉన్నటువంటి భావం చేత కోరికలన్నీ కూడా తీరుతున్నాయి. ఎంతోమంది భక్తులు వచ్చి చెప్తున్నారు, దండం పెడుతున్నారు, మొక్కుబడులు తీర్చుకుంటున్నారు. జగదంబ విశ్వపాలిని మాతాకీ జై.